Welcome to Hit T V. ఈ రోజు మనతో ఒక చాలా స్పెషల్ గెస్ట్ ఉన్నారు, wealthy chakradar గారు. నమస్కారం సార్. సో ఇప్పుడు కోవిడ్ తర్వాత చాలా డిమాట్ అకౌంట్స్ పెరిగిపోయాయి. అండ్ చాలామంది జాబ్ చేస్తూ కూడా ఈ trading అనేది కోవిడ్ తర్వాత చాలా ఎక్కువ అయిపోయింది. సో ఇప్పుడు trading లో నిజంగానే మనం డబ్బులు అనేది సంపాదించగలమా? అంటే అది చాలామంది కూడా అందులో ఇరుక్కుపోతున్నారని న్యూస్ అనేది చెప్తుంది. సో మీరేమనుకుంటారు? ఇందులో మనకు ఇన్వెస్ట్మెంట్ చేస్తే అది మనకు లాభంగా లాభంగా ఉంటుందా లేదంటే నష్టంగా ఉంటుందా?
యాక్చువల్గా trading అనేది ఒక ఎడిక్షన్ లాంటిదండి.
హ్మ్.
అదేంటంటే మనం ఒక చిన్న అమౌంట్ ఇన్వెస్ట్మెంట్ చేస్తాము, మనం ఎక్కువ అమౌంట్ ఆశిస్తాము. ఇప్పుడు చూడండి, ఇది నియర్ బై చూస్తే ఒక లాటరీ సిస్టమ్ లాగానే ఉంటుంది.
హ్మ్.
మాకు చిన్నప్పుడు ఒక లాటరీ ఉండేదండి, భాగ్యలక్ష్మి లాటరీ అనేవాళ్ళు.
ఆ!
అది మన స్టేట్ గవర్నమెంట్ రన్ చేసేది, అప్పట్లో ఆథరైజ్డ్ కూడా అది.
ఓకే. ఓకే.
సో స్టేట్ గవర్నమెంట్ ఏం చేస్తుందంటే ఒక వన్ రూపీకి మనకి లాటరీస్ అనేది మనకి పాన్ షాప్ దగ్గర, టీ స్టాల్స్లోనూ అవైలబిలిటీలో ఉండేది.
హ్మ్.
మనం కొంటాం వన్ రూపీ పెట్టి, సో వస్తే వన్ ల్యాక్, పోతే వన్ రూపీ, అంతే కదా.
హ్మ్.
సో అట్లాంటి మైండ్ సెట్తో చాలామంది ఏంటంటే టెన్ రూపీస్ పెట్టి లాటరీ కొనేవాళ్ళు. టెన్ లాటరీస్ వస్తే మనకి ఇంకా గెయిన్ ఎక్కువ వస్తుంది, ప్రాబిలిటీ పెరుగుతుంది.
ప్రాబబిలిటీ పెరుగుతుందేమో అని.
హండ్రెడ్ రూపీస్ పెట్టి లాటరీ కొనేవాళ్ళు, ప్రాబిలిటీ పెరుగుతుంది అని చెప్పి. సో అట్లాగా మనం లాటరీ కొంటాము, కానీ మన లాటరీ రాదు. మనం ఏమనుకుంటామంటే ఓకే నాకు రాలేదు, బట్ ఎవరో ఒక అదృష్టవంతుడైతే ఉన్నాడు, అతను ఖచ్చితంగా లాటరీ వచ్చి ఉంటుంది, అతను is in more అదృష్టవంతుడు, మనకు రాలేదు, ఇవాళ కాకపోయినా ఇంకో రోజు మనకు వస్తుంది అదృష్టం, అలా ఉండేది.
అతనికొచ్చిందేమో. హ్మ్.
సో మా నాన్నగారు అంటే స్టేట్ గవర్నమెంట్లో పనిచేసేవాళ్ళు.
హ్మ్.
సో స్టేట్ గవర్నమెంట్ పనిచేసినప్పుడు ఏంటంటే ఒక్కొక్క టైంలో ఒక్కొక్క డిపార్ట్మెంట్స్ మారుతుండేవాళ్ళు. ఒక టైంకి లేపాక్షి నోట్బుక్స్కి డిపార్ట్మెంట్ మారేవాళ్ళు. అట్లా అనుకోకుండా లా భాగ్యలక్ష్మి లాటరీ కూడా మా నాన్నగారు ఒకసారి మారారు, డిపార్ట్మెంట్ మారారు.
ఓకే.
సో ఇప్పుడు మాకు తెలిసిపోయేది, ఎందుకంటే ఎవరన్నా లాటరీ వచ్చింది అంటే ఆ లాటరీ తీసుకోవడానికి మన దగ్గరికి రావాలి, మనమే ఇస్తాం కాబట్టి ఒక అదృష్టవంతుడు ఎవరు మనం చూడొచ్చు కళ్ళారా అన్న థాట్లో చూద్దాం ఎవరు వస్తారో, లాటరీస్ అయితే బాగానే సేల్ అయినాయి చూద్దామని చెప్పి పేపర్లో వేస్తారు, ఈ నెంబర్కి లాటరీ వచ్చింది వచ్చి తీసుకోండి అని.
అవును. ఆ! హ్మ్.
అయితే వన్ డే అయింది ఎవరు రాలేదు, త్రీ డేస్ అయింది ఎవరు రాలేదు, సిక్స్ డేస్ అయింది ఎవరు రాలేదు. రాకపోవడంతో ఏమైందంటే ఎందుకు రాలేదు అని తెలుసుకోలేము. ప్రాక్టీస్ చేస్తే చూడండి, లాటరీస్ మనం అమ్ముతాం కానీ కొన్ని మిగిలిపోతాయి కదా, మొత్తం అమ్మలేము.
హ్మ్. అవును. మిగిలిపోతుంది.
ఆ మిగిలిపోయిన లాటరీలో నెంబర్ ఉందన్నమాట.
<laughs> ఓకే.
అంటే లాటరీ ఎవరికి రాలేదు.
హ్మ్.
సో మనం అనుకుంటాం వేరే వాడు అదృష్టవంతుడు అని చెప్పి. అలాగే trading లో కూడా అండి చాలామంది కోచింగ్ తీసుకుంటారు, వన్ మంత్ ట్రైనింగ్ తీసుకుంటారు, టూ మంత్స్ ట్రైనింగ్ తీసుకుంటారు, టెన్ థౌసండ్ రూపీస్ పెట్టి ట్రైనింగ్ తీసుకుంటారు, అండ్ ఇంట్రాడే అని క్యాండిల్ లైట్ అని నేర్చుకుంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ వాళ్ళు వన్ ల్యాక్ పెట్టినా డబ్బులు రావు, డబ్బులు పోతాయి.
ఓకే.
వాళ్ళు ఏమనుకుంటారంటే డబ్బులు పోతున్నాయి నాకేనేమో, trading లో మిగతా వాళ్ళు కోట్లు సంపాదిస్తున్నారేమో అనుకుంటారు.
హ్మ్.
ప్రతి ఒక్కళ్ళు అదే భావంలో ఉన్నారన్నమాట. ఓకే నాకు ఇంకా బాగా నేర్చుకోవాలి, నేను నాకు ఇంకా అర్థం కావట్లేదు ఆ చార్ట్స్ చదవటం, నేను లాస్, అందుకు నేను లాస్ అవుతున్నాను అని ప్రతి వాళ్ళు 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 అనుకుంటున్నారు.
హ్మ్.
కానీ వాళ్ళు తెలియని విషయం ఏంటంటే ఆల్మోస్ట్ అందరికీ కూడా లాసే వస్తుంది.
హ్మ్. హ్మ్.
సో మనం ఒక అడ్వైజర్గా ఉన్నాం కాబట్టి మ్యూచువల్ ఫండ్స్లో పదిహేను సంవత్సరాలుగా మన దగ్గర వచ్చే ప్రతి ఒక్క ఇన్వెస్ట్మెంట్ చెప్పేది ఏంటంటే, సార్ ఆల్రెడీ నేను trading లో చేశాను, టూ ల్యాక్స్ పోగొట్టుకున్నాను, ఆల్రెడీ నేను కొన్ని ఇండెక్స్ ఫండ్స్ మీద ట్రేడ్ చేశాను, సిక్స్ ల్యాక్స్ పోగొట్టుకున్నాను. అలా మన దగ్గర ప్రతి ఒక్క మంత్ కూడా ఒక సిక్స్ సెవెన్ మెంబర్స్ ఈజీగా వస్తారండి.
హ్మ్. ఓకే.
సో దాన్ని బట్టి మనకు అర్థమైందంటే trading లో ఎవరికి డబ్బులు రావట్లేదు, ఓన్లీ ఒక బయాస్ ఉందంటే ఒక మనం ట్రేడ్ చేస్తే మనం సంపాదించుకోవచ్చు, ఒక సైడ్ ఇన్కమ్ క్రియేట్ చేసుకోవచ్చు అన్న ఒక భావన ఉన్నారు తప్ప, అది ప్రాక్టికల్గా చూస్తే అవుట్ ఆఫ్ హండ్రెడ్ ఒక్క పర్సెంట్ మాత్రమే సక్సెస్ఫుల్గా ఉంటున్నారండి.
హ్మ్.
నైంటీ నైన్ పర్సెంట్ పీపుల్ మాత్రం లాస్ అవుతున్నారు.
అవును.
రీసెంట్గా కూడా మనకు ఒక క్లయింట్ కలిసారండి. ఆయన ఏంటంటే ఒక కొటక్ అనే పేరుతో ఒక ఇన్స్టాగ్రామ్, ఇవాళ ఏంటంటే బాగా ఇన్స్టాగ్రామ్ కూడా చాలా పాపులర్ అయింది. ఇన్స్టాగ్రామ్లో గ్రూప్ క్రియేట్ చేస్తున్నారు అనమాట. గ్రూప్ క్రియేట్ చేసి ఒక యాడ్ ఇస్తారు ఫేస్బుక్లో, మేము మా ఇన్స్టాగ్రామ్లో జాయిన్ అవ్వండి, మా గ్రూప్లో జాయిన్ అవ్వండి, మీకు trading మేమే చేస్తాము, మీ మీ జస్ట్ అమౌంట్ ఇన్వెస్ట్మెంట్ చేయండి, మేము మంచి మంచి పెన్ని స్టాక్స్ కొంటాము, గణనీయంగా మీకు లాభాలు వస్తాయి అని చెప్పి, అది కూడా కొటక్ ఏఎంసీ వాళ్ళు ఆథరైజ్ చేస్తున్నారని చెప్తారు. సో కొటక్ ఏఎంసీ అంటే అందరికీ తెలుసు, చాలా ఫేమస్. కొటక్ బ్యాంక్ తెలుసు, కొటక్ మహీంద్రా పేరు వింటున్నాము, సెబీలో కొడితే కూడా సెబీలో రిజిస్టర్డ్ కంపెనీ వస్తుంది.
నమ్ముతారు అందరూ.
సో అట్లా ఒక ఇన్వెస్టర్ మన దగ్గరకు వచ్చారండి. ఆయన కొటక్లో పెట్టారు, దగ్గర దగ్గర ఒక టెన్ ల్యాక్స్ పెట్టారు. చూస్తే ఫిఫ్టీ ల్యాక్స్ ప్రాఫిట్ వచ్చింది. మళ్ళీ టెన్ ల్యాక్స్ పెట్టారు, అది వన్ అండ్ హాఫ్ క్రోర్ దాకా వచ్చింది. మొత్తం థర్టీ ల్యాక్స్ ఇన్వెస్ట్మెంట్ చేసిన తర్వాత two crores profit within one and half మంత్లో వచ్చింది. సో అతను చాలా యాంగ్షియస్గా ఉన్నాడు, టూ క్రోర్స్ వచ్చేస్తుంది నాకు అని చెప్పి. సరే విత్డ్రా చేసుకుందాం, విత్డ్రా కొట్టాడు, రావట్లేదు, డబ్బులు వెళ్తున్నాయి కానీ ఆ టూ క్రోర్స్ వాల్యూ చేద్దాం అమ్ముదాం అంటే అమ్మని అట్లా. సో వెంటనే కాల్ సెంటర్కి ఫోన్ చేశాడు, అంటే ఇట్లా నాకు సెల్ చేద్దాం అనుకుంటున్నాను, ఇంకా నాకు చాలు, ఆ టూ క్రోర్స్ నేను తీసేసుకుందాం అనుకుంటున్నాను అంటే వాళ్ళు ఏమన్నారంటే, లేదండి మీరు ట్యాక్స్ కట్టాలి అందుకని రావట్లేదు, మీరు కనుక థర్టీ పర్సెంట్ ట్యాక్స్ కట్టాలి, కడితే మీరు ఆల్రెడీ థర్టీ పెట్టారు, ఇంకొక thirty ten percent capital tax చెప్పారు వాళ్ళు, థర్టీ ల్యాక్స్ కట్టండి, వెంటనే మీకు ఆ టూ క్రోర్స్ మీ అకౌంట్లో క్రెడిట్ అవుతుందని చెప్పారు. సో ఈయన మళ్ళీ అక్కడక్కడ అప్పు చేసి ఆ థర్టీ ల్యాక్స్ పెట్టి కట్టారు.
ఆ!
కట్టంగానే మన బ్లాక్ అయిపోయింది, ఇంకా డబ్బులు రావట్లేదు.
ఆ! ఆ!
థర్టీ పెట్టాం, ఇంకో థర్టీ ట్యాక్స్ కోసం మళ్ళీ కట్టాం, మొత్తం సిక్స్టీ లాక్, ఆ టూ క్రోర్స్ రావట్లేదు.
ఓకే.
మళ్ళీ ఫోన్ చేస్తే వాడు ఫోన్ ఎత్తరు, బ్లాక్ అయిపోయింది.
హ్మ్. హ్మ్.
సో అప్పుడు మాకు కాల్ చేశారు, ఇట్లా అంటే కొటక్ ఏఎంసీలో పెట్టాను నేను అని. సరే ఒకసారి కనుక్కుంటాను, మా కొటక్ టీం నాకు తెలుసు, కొంతమంది ఉన్నారు మా వాళ్ళు, ఎందుకంటే మ్యూచువల్ ఫండ్స్ ఫిఫ్టీన్ నుంచి ఉన్నాము, మా నిప్పాన్లో ఫ్రెండ్స్ ఉన్నారు, ఐసీఐసీఐలో ఫ్రెండ్స్ ఉన్నారు, కొటక్లో ఫ్రెండ్స్ ఉన్నారు అని నేను కొటక్లో నాకు తెలిసిన ఫ్రెండ్స్ కనుక్కున్నాను.
హ్మ్.
ఇలాంటి కొటక్ ఏఎంసీతో ఇలా ఏదో వచ్చింది ఇంటా ఇన్స్టాగ్రామ్లో, మరి మా వాడికి ఇరుక్కుపోయినాయి సిక్స్టీ ల్యాక్స్, కొంచెం మీరు చూడండి అంటే, లేదంటే ఇలా ఫ్రాడ్ చేస్తున్నారు మా పేరు పెట్టి, మా లోగో యూజ్ చేసుకుంటున్నారు, మా లోగో యూజ్ చేసుకొని చాలా ఫ్రాడ్ జరుగుతున్నాయి బయట మార్కెట్లో, మేము ఆల్రెడీ పేపర్లో పెట్టాము, నెట్లో పెట్టాము అని చెప్పారు.
హ్మ్.
అది నిజమే, కొటక్ లోగోని యూజ్ చేసుకుని వాడుతున్నారు
మరి సాఫ్ట్‌వేర్ డీమాట్ అకౌంట్ అది ఎలా?
అన్నీ. అదేనండి, అదే అలా ఫేక్, అన్నీ అంటే హండ్రెడ్ పర్సెంట్ ఫేక్,
ఫేక్ అసలు. ఇప్పుడు జనాలకి తెలియదు అసలు అది చూసుకోవాలి, డొమైన్ ఇవన్నీ చూసుకోవాలి తెలీదు కాబట్టి మోసపోతున్నారు.
మోసపోతున్నారు. సో ఇట్లాంటి గ్రీడీగా ఉండి కనుక ఇన్వెస్టర్స్ కూడా ఇలాంటి ప్రాక్టికల్ జరుగుతున్నాయి, మా నోటీస్కి వస్తున్నాయి కాబట్టి ఇట్లాంటి మళ్ళీ మీరు రిపీట్ కాకుండా ఉండకూడదు చెప్తున్నాం, పబ్లిక్ చెప్తున్నాం. సో జాగ్రత్తగా ఉండండి, గ్రీడీగా ఉండకండి. ఈ trading కానివ్వండి, ఆన్లైన్ trading కానివ్వండి, ఇన్స్టాగ్రామ్ గ్రూప్స్లో కానివ్వండి చేరకండి, అది జెన్యున్ కాబట్టి చెప్తున్నాం.
కరెక్టే. సో, చాలా మంచి ఇన్ఫర్మేషన్ తెలియజేశారు చక్రధర్ గారు. అండ్ మీరు కూడా ఇలాంటి టాపిక్స్ పైన ఇంకా మనం ఎలా డిస్కస్ చేయాలి కింద కామెంట్ చేసి తెలియజేయండి. మన hit tv money ఇప్పటిదాకా Subscribe చేయకపోతే Subscribe చేసుకోండి. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you sir.